హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో ఈ దీపావళికి స్వీట్గా శనగపప్పు బూరెల్ని ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే ఈ శనగపప్పు బూరెలు అంటేనే చేయటానికి భయపడే వాళ్ళు కూడా ఉంటారు, ఎందుకంటే ఇవి చీదేస్తాయని. అలాగే ఈ శనగపప్పు బూరెలు చీదకుండా ఏ విధంగా తయారు చేసుకోవాలి, అలాగే కొత్త వాళ్ళు కూడా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. అలాగే ఇక్కడ చూపిస్తున్న విధంగా చేశారనుకోండి, కలర్ఫుల్గా టేస్టీగా ఇలా ముక్క తుంచి నోట్లో వేసుకుంటే అలా కరిగిపోతుంది. మరి ఒకేసారి నాలుగైదు తినేస్తారు వదలకంట. ఎంతో టేస్టీగా ఉండే ఈ శనగపప్పు బూరెలు తయారు చేయడానికి కావలసినవి ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఒక కప్పు శనగపప్పుని శుభ్రంగా కడిగి కుక్కర్లోని మూడు విజిల్స్ వచ్చేటంత వరకు ఉంచి స్టవ్ ఆపేసుకుని ఆవిరంతా పోయిన తర్వాత శనగపప్పుని ఒక కన్నాలున్న గిన్నెలో వేసి వాటర్ అంతా కిందకు పోయేటంత వరకు ఉంచుకోవాలి. ఇలా వాటర్ అంతా ఎగిరిపోయిన పప్పుని మెత్తగా మెదుపుకుని ఇలా ఒక గిన్నెలో వేసుకుని పావు కప్పు పంచదార, పావు కప్పు బెల్లము, అలాగే కొద్దిగా వాటర్ని వేసి స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని పప్పు అనేది ఇలాగా కలుపుకుంటూ మనము ఉడికించుకోవాలి. మనకి ఈ పప్పు అనేది వేడెక్కిన తర్వాత ఇలా పలసగా అవుతుంది. కంగారు పడవలసిన అవసరం లేదండి. కొత్తగా తయారు చేసే వాళ్ళకి, ఎప్పుడు తయారు చేసే వాళ్ళకైతే తెలుస్తుంది కదండి. అలాగే కొత్తగా తయారు చేసే వాళ్ళు ఇలా పలసగా అయిపోయింది ఏంటి అని కంగారు పడవలసిన అవసరం లేదు. ఇలా స్టవ్ పైన పెట్టుకున్నప్పుడు మనకి ఇలాగా బెల్లం అనేది కరిగి పంచదారని ఇలాగ పలసగా అవుతుంది. అలాగే మనకి మంట అనేది మీడియంలో పెట్టుకుని అడుగట్టకుండా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా పప్పు అనేది ఈ మిశ్రమం ఇలా దగ్గరకు అవుతున్నప్పుడు రెండు ఇలాచీలని పౌడర్ కింద చేసుకుని ఇందులో వేసుకుని మళ్ళీ ఇలా కలుపుకోవాలి. ఈ పూర్ణం అంతా ఉండ అయ్యేటంత వరకు ఇలానే మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలా కలుపుకోవాలి అడుగట్టకంట. ఇలా దగ్గరికంట అవుతున్నప్పుడు మనం ఒక స్పూను నెయ్యి వేసుకోవాలి. ఈ పూర్ణం బూరెలకి నెయ్యి వేయడం వల్ల ఈ పూర్ణం బూరెలు టేస్ట్ అనేది మరీ కాస్త పెరుగుతుంది. ఇంకా ఎక్కువ నెయ్యి తినే వాళ్ళైతే రెండు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక టేబుల్ స్పూను నెయ్యి వేసుకుంటున్నాను, చూ మీకు చూపిస్తాను. అలాగే ఉండ అయ్యేటంత వరకు ఇలా బాగా దగ్గరికంట కలుపుకోవాలి. అలాగే శనగపప్పు మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఒక్కొక్క శనగపప్పు కనిపిస్తుంది కదా మీకు. ఇలా శనగపప్పు కనిపించడం వల్ల మీకు బూరెలు సీదేస్తాయని భయపడవలసిన అవసరం లేదు. అలాగే మనం ఉడికించుకున్న శనగపప్పును మరీ మెత్తగా మెదిపేసుకోకుండా ఇలా అక్కడక్కడ శనగబద్దలు ఇలా కనిపించేట విధంగా ఈ పూర్ణాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవడం వల్ల మనము బూరె అనేది తినేటప్పుడు పంట కింద ఈ శనగపప్పు పడి మనకి ఈ బూరె శనగపప్పు బూర అనేది మనకి చాలా టేస్టీగా ఉన్న దీని టేస్ట్ మనకి తెలుస్తుంది. అలాగే ఇప్పుడు ఇలా బాగా కలుపుకుని చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా దగ్గరికంట అయిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ప్లేట్లోకి అయితే తీసుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మీరు కొత్త వాళ్ళైతే మనకి ఈ పూర్ణాన్ని తయారు చేసడం వచ్చిన వాళ్ళకైతే దీనికి ఏ విధంగా దగ్గరకంట అయ్యేటంత వరకు ఉంచుకోవాలనేది తెలుస్తుంది. అలాగే కొత్తగా తయారు చేసే వాళ్ళైతే ఈ ఇలా దగ్గరికి అయిన తర్వాత మీకు అంతగా అనుమానం కింద ఉంటే కొద్దిగా ముద్దను తీసి ఇలా చేతితోటి ఉండలాగా చేసుకోవాలి. ఉండ అవుతుంది అంటే మీకు ఇది పూర్ణము రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మనము స్టవ్ ఆపేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసుకుని చల్లారబెట్టుకోవాలి. ఇది చల్లారే లోపలనే మనము ముందే రెండు గంటల ముందు ఒక కప్పు మినపగుళ్ళని నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఈ మిన ఇది చల్లారే లోపల మినపగుళ్ళని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే శుభ్రంగా కడిగిన ఈ పప్పుని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న రుబ్బులోకి మినపరుబ్బు రెడీ అవుతుంది కదా, ఆ మినపరుబ్బులోకి ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోవాలి. అలాగే కొన్ని చోట్ల బియ్యం పిండిని రైస్ పిండి అని కూడా అంటారు కదండి. ఈ రైస్ పిండిని కూడా మనము వేసుకుని శుభ్రంగా ఒక స్పూను సాల్ట్ వేసుకుని, సాల్ట్ అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకుని పిండి తోపు అనేది రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ తోపుని ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా నేను తక్కువ మోతాదులో చేసుకుంటున్నాను కాబట్టి బూరెలు ఒక కప్పు శనగపప్పే కాబట్టి ఈ శనగపప్పు ఈ బూరెలకి సరిపడా తోపునైతే రెడీ చేసుకున్నాను. అలాగే ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ఒక గిన్నెలో పెట్టుకుని ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న తోపులోకి ఈ పూర్ణాలని వేసుకుని ఒక్కొక్కటి ఇలా మనము చేతితోటి వేసుకోవాలి. అలాగే మీకు చేతితోటి వేస్తే తోకలు బూరెలకి అనేది తోకలు వస్తున్నాయి అని అనుకుంటే ఒక స్పూన్ సహాయంతో ఒక్కొక్కటి వేసుకోవచ్చు. ఇంకా మనకి చేత్తో వేసిన దానికంటే కూడా మనం స్పూన్ తోటి ఈజీగా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా కొద్దిసేపు వేసిన కొద్దిసేపు ఒక వన్ సెకండ్ అలా ఉంచేసి కింద వేగిన తర్వాత ఇలా రెండో సైడ్కి మెల్లిగా తిప్పుకోవాలి. అలాగే మీకు ఇలా తోపు అనేది మరీ పలసగా కాకుండా మరీ దలసరిగా కాకుండా ఈ బూరెలకి ఉండాలి. మరీ దలసరిగా ఉన్నా కూడా మనకి కొంచెంమంది ఇష్టపడరు. అలాగే పలసగా ఉన్నా కూడా మనకి పూర్ణాలు మాత్రమే టేస్ట్ ఉంటుంది. అలాగే బూరెలకి ఇలా కాస్త మీడియంలో మనం తోపు అనేది పెట్టుకోవాలి. మరీ పలసగా కాకుండా మరీ మందంగా కాకుండా ఇలా చూడండి, ఇలా కలుపుకుంటూ మనకి గోల్డ్ కలర్ వచ్చేటంత వరకు వేపించుకోవాలి. ఇలా వేగిన బూరెల్ని ఇలా ఒక చట్రంలోకి తీసేసుకోవాలి. ఆయిల్ అంతా వాడుతుంది. ఇప్పుడు మనము ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ స్పూన్ తోటి మనము ఒక్కొక్కటి చేతితోటి దాంట్లో రుబ్బులోని వేసుకోవాలి. అంటే తోపులోకి తోపులో వేసుకున్న తర్వాత స్పూన్ సహాయంతో ఇలాగ ఒక్కొక్కటి వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా మనకి ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు కాస్త టైం పడుతుంది. అలాగే రెండోసారి మూడోసారి వేసుకున్నప్పుడు మాత్రం మనకి ఆయిల్ అనేది వీటెక్కి ఉంటుంది కదండి, మనకి తొందరగానే ఏగిపోతాయి ఈ బూరెలు అనేది. అలాగే మీకు కలర్ తక్కువ కాస్త గోల్డ్ కలర్లో కావాలి ఈ బూరెలు అనుకునే వాళ్ళు కాస్త కలర్ అనేది ఇలాగా ఉన్నప్పుడే తీసేసుకోండి. అలాగే మీకు కాస్త కలర్ ఎక్కువ కావాలి అనుకున్నప్పుడు కొద్దిసేపు ఇలా వేపించుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీ అయిన బూరెలు అయితే రెడీ అయిపోతాయి. మరి అలాగే మిగతా బూరెలన్నీ కూడా వేసేసుకుని ఇలా ప్లేట్లోకి అయితే తీసేసుకుని ఒక గిన్నెలోకి అయితే నేను వేసుకున్నాను. అలాగే మీరు కూడా ఎక్కువ మోతాదులో చేసుకున్న వాళ్ళైతే ఎక్కువ తయారు చేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా ఈ బూరెలు చేయడం రాని వాళ్ళు కూడా ఈజీగా తయారు చేసుకునే ఈ పూర్ణం బూరెల్ని ఈ విధంగా చేసుకున్నారనుకోండి, ఇంటిల్లిపాది చాలా ఇష్టంగా తినేస్తారు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.